హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు మీకు ఎగ్తో ఆమ్లెట్ సింపుల్గా అండ్ టేస్టీగా వస్తుంది. ఎలా చేసుకోవాలో ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి, ఒక బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసాను. వేసి ఒక్క చుక్క వాటర్ వేసి అలా బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనం ఎగ్గులు పగలగొట్టేసిన తర్వాత దానికి ఆ మసాలా బాగా పడుతుందనమాట. ఇప్పుడు రెండు ఎగ్గులు పగలగొట్టేసాను. పగలగొట్టేసి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకుంటే అందులో ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, కారం పొడి అన్నీ వేసాం కదా, చాలా బాగా పడుతుంది. ఇప్పుడు పెనం పెట్టుకోండి. పొయ్యి మీద పెనం పెట్టుకున్న తర్వాత దాన్ని బాగా కాగనివ్వండి. కాగిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఇలా స్ప్రెడ్ చేయండి. పెనమంతా స్ప్రెడ్ చేసిన తర్వాత మీకు కావాల్సినంత ఆమ్లెట్ని పోసుకోండి. పోసిన తర్వాత ఇలా పెనంని స్ప్రెడ్ చేయండి. పెనమంతా ఇలా స్ప్రెడ్ చేసామంటే ఆమ్లెట్ ఈవెన్గా కాలుతుంది. ఇలా ఆమ్లెట్ చేసుకున్నారంటే చాలా పఫీ పఫీగా వస్తుందండి, భలే టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగా కొద్ది కాలిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. మీరు ఆమ్లెట్ని కాల్చుకునేటప్పుడు మంట కొంచెం తగ్గించి పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చాలా బాగా కాలుతుంది ఆమ్లెట్ అంతా. మరీ ఎక్కువ కాల్చుకోవద్దండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఇలా ఎర్రగా వచ్చే వరకు కాల్చుకున్నారంటే అదిగో చూడండి, పూరి పొంగుతుంది, అలా పొంగింది ఆమ్లెట్. చూడండి, ప్లేట్లోకి వేసుకున్న తర్వాత టేస్టీగా ఉంటుందండి. ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ కొంచెం కొంచెంగా పొడులు మాత్రమే వేసి ఇలా బాగా కలుపుకొని చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు దీన్ని. ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.